ముసునూరులో ముద్దరబోయిన రాకతో భారీ ర్యాలీ. ఏలూరు జిల్లా మండల కేంద్రమైన ముసునూరులో బుధవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జయహో బిసి సభకు భారీ స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ముసునూరు గ్రామానికి ఎమ్మెల్యే నూజివీడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముద్దరబోయిన వెంకటేశ్వరరావు వచ్చారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు స్థానిక పోలీస్ స్టేషన్ సెంటర్ నుండి భారీ ర్యాలీతో రైస్ మిల్లు వద్ద సభకు తరలి వెళ్లారు. జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో నూజివీడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ముద్దరబోయిన వెంకటేశ్వరరావును గెలిపించేందుకు నూజివీడు నియోజకవర్గంలోని బీసీలు పెద్ద ఎత్తున సమీకరణలు చేయటం విశేషం.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.